కౌశికి ఎవరో ఒకరు ఫోన్ చేసి, మేడం సురేష్ గారిని చెట్టుకి కట్టేసి కొరడాతో కొడుతున్నారు మేడం అని చెప్పగానే కౌశికి హడావుడిగా బయలుదేరుతుంది. అక్కడ ఊరిలో సురేష్ని చెట్టుకి కట్టేసి కొరడాతో కొడుతూ ఉంటారు ఊరి వాళ్ళు. అప్పుడే సురేష్పై కొరడా దెబ్బ పడకుండా ఆ కొరడా చివరని పట్టుకొని ఆ వ్యక్తి చేతిలో నుండి కొరడాని లాక్కుంటుంది కౌశికి. ఎవర్రా మీరు నా భర్తని కొడుతున్నారు అని అనగానే ఆ ఊరి పెద్ద మనిషి పైకి లేచి, ఇతను మా ఊరి అమ్మాయిని చెరపట్టాలని చూశాడు, జీవితం నాశనం చేయాలని చూశాడు అని ఆ పెద్ద మనిషి చెప్పగానే కౌశికి షాక్ అయి సురేష్ వైపు చూస్తుంది. లేదు కౌశికి, నేనే తప్పు చెయ్యలేదు అని సురేష్ అంటూ ఉంటాడు. అప్పుడు ఆ అమ్మాయి మాట్లాడుతూ, వాడు నన్ను పాడు చేయబోయాడు, నా జీవితం నాశనం చేయాలని చూసిన వాణ్ణి ఇక్కడే కొట్టి కొట్టి చంపేయండి అని అంటూ ఉంటుంది ఆ అమ్మాయి. దాంతో ఆ పెద్ద మనిషి రెచ్చిపోయి వాణ్ణి కొట్టి చంపేయండిరా అని ఆర్డర్ వేసినట్టు ఆజ్ఞాపించగానే ఒక వ్యక్తి పెద్ద కర్రతో సురేష్ పైన దాడి చేయబోతూ ఉండగా ఆ దాడికి కౌశికి అడ్డంగా నిలిచి ఆ దెబ్బ సురేష్పై పడకుండా కట్టని ఆపేస్తుంది. నా భర్తపై ఇంకా ఒక్క దెబ్బ పడినా నన్ను మనిషిలాగా చూడరు ఎవరు, నాలో మరొక కౌశికిని చూస్తారు, అందరి కాళ్ళు చేతులు విరిచేస్తా జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది కౌశికి. ఇక దాన్ని కూడా ఏసేయండిరా అని పెద్దవాళ్ళు అరవగానే కౌశికిపై కర్ర దెబ్బ పడకుండా జగదాత్రి అడ్డుకుంటుంది. ఇక కౌశికి జగదాత్రిల విశ్వరూపం ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.